पेड़ पेड़ ना ना हमारे उत्तर मीडिया जितने भी यहाँ पे हमारे इलेक्शन से मैं सबको अगर अस्सलाम वालेकुम वरहमतुल्लाही वबरकातुह ये रोज मुख्यमंत्री पेड़ ना पेड़ अजीम अब्दुल तलाक ना बुलेट का राजा बुलेट సంబంధించిన మీటింగ్ లో మరి భూదేవుల కులాలతో వెనకబడి ఉన్నారని చెప్పేసి మరి బీజేపీ స్టార్ట్ అయింది అని వాళ్ళు చెప్పడం జరిగింది ముఖ్యంగా నేను మా భూదేవుల ముస్లిం గోర్కాస్ తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను కృతజ్ఞత తెలుపుతున్నాను మీరు ఏదైతే కులకరణ శాస్త్రీయంగా ఏదైతే మెకప్ చేపట్టారో ఇంత వాట ఏదైతే ఉన్నత బీసీలలో ఉన్నత వర్గాలకు సంబంధించిన లెక్కలే బయట పెట్టారు కానీ ముస్లింలో ఉన్న ఉపకులాల వారిగా మీరు లెక్కలు బయటపెట్టారు ముస్లిం ఉన్న ఉపకులాల వారిగా అందులో భూదేగుల కులస్తుల జనాభా లెక్కలు ఎంత ఉన్నది అనేది మీరు స్పష్టంగా తెలియదు ఇప్పుడు భారతదేశ రాజకీయాలంతా ఒక మతపరమైన రాజకీయాలు ఇలా బీజేపీ ప్రభుత్వం చేస్తూ అన్ని రాష్ట్రాల్లో మరి ఈ ముస్లింల పేరు చెప్పుకుంటూ మరి ఏదైతే వాళ్ళు బండి సంజయ్ గారు ప్రకటన మరి చేయడం జరిగింది మరి బండి సంజయ్ గారి సూటి వేస్తున్నారు మీరు ఆ త్రంలో ఓబీసీలో ఉన్నాం కానీ అప్పటి నుండి ఇప్పటి వరకు మాకు రిజర్వేషన్ ప్రభుత్వాలు వస్తున్నాయి కానీ మోసపోతున్నాం మీరు బండి సంజయ్ గారు ఆరు రోజులైతే బీసీ పంతొమ్మిది వందల ముప్పై ఆరు మండలి కమిషన్ పులకన జరిగిందో మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు పులకన జరిగింది

రిజర్వేషన్ ఇచ్చే ఆలోచనలో మరి గౌరవ గారు ఉన్నారు మరి గౌరవ రేపు ఎస్ఆర్ఆర్ ఉండే గ్రౌండ్ బహిరంగ సభ ఉంది అని నేను మీడియాలో చూస్తూ ఉన్నాను మరి మీరు అదే బహిరంగ సభలో మీరు మీద ఏదైతే మాట్లాడారో మరి జీసీబీ దూరస్తులకు బ్యాక్వర్డ్ క్లాసెస్ ఆర్గనైజేషన్ శాతం పడ్డారు టెన్ పాయింట్ నైన్ శాతం ముస్లింలకు రిజర్వేషన్ ఎంత ఇస్తారో అని మీరు ప్రకటన చేయాలని నేను డిమాండ్ చేస్తున్నాను ముఖ్యంగా ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాజశేఖర్ రెడ్డి గారు రెండు వేల తొమ్మిదిలో దూర ఏర్పాటు చేశారు మరి ఏర్పాటు చేసిన అనంతరం మరి వారు జరిగిపోవడం మరి తెలంగాణలో విభజన జరగడం విభజన జరిగినాక పది సంవత్సరాలు బిఆర్ఎస్ ప్రభుత్వం మరి జ ప్రభుత్వం నడిపింది మరి బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ గారు బీసీపీ దూదేన పులసులకు ఇటు ఫెడరేషన్ ఏర్పాటు చేయకుండా ఇటు రిజర్వేషన్ ఇవ్వకుండా మరి దూదయుల పులస్లకు కంపెనీగా ఆ తెలంగాణ రాష్ట్ర ముఖ చిత్రంలో మన దుక్కి పెట్టడం జరిగింది మరి దీనికి మేము ఉండడం ఎన్నికలం అక్కడ విధంగా మేము కేసీఆర్ మరి బీఆర్ఎస్ ప్రభుత్వం స్టాండ్ కూడా వాళ్ళు కూడా ప్రత్యేకంగా చెప్పాలి మేము నాలుగు రోజుల్లో బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కానీ బీజేపీ ప్రభుత్వాన్ని కానీ గ్రామాలలో తిరగనీయమని చెప్పి నేను హెచ్చరిస్తున్నా గత డెబ్బై సంవత్సరాల నుంచి మోసం పడుకుంటూ వస్తున్నా మరి గౌరవ ముఖ్యమంత్రి గారి మీద నాకు నమ్మకం ఉంది విశ్వాసం ఉంది మరి మీరు రేపు సభలో మరి మా గురించి మరి ఏం మాట్లాడతారో నేను చూస్తాను మరి మీరు మాట్లాడిన దాన్ని బట్టి ఈ నాలుగు జిల్లాల ఎన్నికలు ఏదైతే జరుగుతున్నాయో కారణంగా మరి మీరు మీరు చూసిన బట్టి నిర్ణయించిన చూసిందే నరేంద్ర రెడ్డి గారికి మా మద్దతు హండ్రెడ్ పర్సెంట్ సంపూర్ణంగా మాకు విశ్వాసం పొందే విధంగా మాకు గత ప్రభుత్వాన్ని మోసం చేసినట్టు కాకుండా మాకు ఒక ఖచ్చితంగా చే నియమించినట్లయితే మేము నాగు జిల్లాల పట్టపల్లి కూడా మేము మద్దతు తెలుపుమని మేము వివరిస్తున్నాం